అమరావతి మహిళల్ని అవమానించారంటూ అమరావతి చుట్టుపక్కల వేసిలు మరియు ఎయిడ్స్ వ్యాధి ఎయిడ్స్ ఉన్న వాళ్ళు ఉన్నారంటూ సాక్షి ఛానల్లో ఒక ఇంటర్వ్యూలో జర్నలిస్టు కృష్ణరాజు అదేవిధంగా మాట్లాడిన మాటలకు సాక్షి రిపోర్టరు కొమ్మిరేణి శ్రీనివాసరావు సీనియర్ జర్నలిస్టు అలవేడని మద్దతు పలిగాడని అతని మీద తెలుగుదేశం ప్రభుత్వం కోట ప్రభుత్వం కేసులు పెట్టింది హైదరాబాద్ వెళ్ళి సీనియర్ జర్నలిస్ట్ కొమ్మే శ్రీనివాసరావుని అరెస్ట్ చేసి తుల్లూరు తీసుకొచ్చారు తర్వాత జర్నలిస్ట్ కృష్ణరాజు కోసం పోలీసులు దేవులాడుతున్నారు కానీ మాకు ఎటువంటి అభ్యంతరం లేదు ఎందుకంటే మహిళలు ఎవరైనా మహిళలే మహిళల్ని ఎవరు అవమానించకూడదు గౌరవించాలి కానీ అమరావతి మహిళల పేరుతోటి అవమానించారని తుల్లూరు పోలీసులు తెలుగుదేశం గవర్నమెంటు కేసు కట్టింది ఈ కేసులో ఒక పది సెక్షన్లతోటి టైం నెంబర్ నూట ఎనిమిది ఆరు ఇరవై ఐదు బిఎన్ఎస్ కింద కొన్ని సెక్షన్లు అదేవిధంగా ఎస్ఎస్టీ యాక్ట్ కింద కేసు పెట్టారు డెబ్భై తొమ్మిది బిఎన్ఎస్ తొంభై ఆరు బిఎన్ఎస్ స్థిరం అండబెట్టారని విభిన్న ప్రాంతాలని కులాల మతాలను రెచ్చగొట్టారని ఆ విధంగా తర్వాత రెండు వందల తొంభై తొమ్మిది మూడు వందల యాభై ఆరు ఈ విధంగా ఇస్తుంది త్రివన్ యు ఎస్సెస్టీ యాక్ట్ త్రీ వన్ యు ఎస్ఎస్టీ యాక్ట్ అంటే త్రీ వన్ యూ అంటే ఒక గౌరవప్రదమైన ఎస్సీ ఎస్టీల్ని అవమానించారు సైకిల ద్వారా కానీ నోటి ద్వారా కానీ ఉపన్యాసాల ద్వారా కానీ అవమానించారు అనేది అసలుకి వాళ్ళ ప్రస్తావనలో లైవ్ డిబేట్ ఛానల్లో ఎస్సీ ఎస్టీలు ఒక మాలా మాదిగా ముండలారని కానీ అమరావతి మహిళలు జనరల్ అంతేగాని మాలా మాది మహిళలు తుల్లూరులో అమరావతిలో మాలా మాదిలు ఉన్నారు వాళ్ళుంటే అది అపుష అపరిశుభ్రమవుతుంది అని చెప్పి ఎక్కడ మాట్లాడదు కానీ ఈ ఎస్ఎస్టి చట్టాన్ని ఎస్ఎస్టీలు హిపురైతే ఎస్ఎస్టి కేసు కట్టడం వల్ల ఈ గవర్నమెంట్లో ఎస్ఎస్టీలు దాడులు జరిగితే కేసులు కట్టడం వల్ల వీళ్ళు విచారణ పేరుతోటి ఎటువంటి విచారణ జరగకుండా ఎస్ఐఎస్టీ కేసును కట్టాలని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది పార్లమెంట్లో గజిట్ అమెండ్మెంట్ యాక్ట్ ఇచ్చింది కానీ ఎస్ఎస్టీలు ఫిర్యాదు చేయడానికి పోతే వీళ్ళ మీద కౌంటర్ కేసులు పెడుతున్నారు వీళ్ళ కేసులు నమోదు చేయటం లేదు కానీ ప్రభుత్వాలు వాళ్ళకనుకున్నది గతంలో కూడా ఆ ప్రభుత్వం ఎస్ఎస్టి కేసులు పెట్టింది ప్రత్యర్థుల మీద ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి మళ్ళీ ఎస్ఎస్టి కేసుని మళ్ళీ వీళ్ళ మీద పెట్టింది తుల్లూరు అమరావతి మహిళను అవమానించిన దాంట్లో ప్రస్తుతం ఇప్పుడు బిఎన్ఎస్ చట్టం ఉంది కదా ఐపీసీ బదులు బిఎన్ఎస్ చట్ట ప్రకారం నేరం పెట్టడం మాకు అవసరం అభ్యంతరం లేదు ఎందుకంటే నిన్న హైకోర్టులో జడ్ జడ్జి గారు రిమాండ్ జిల్లా జడ్జి గారు సురేష్ బాబు గారు ఈ కేసులో అసిస్టెంట్ యాక్ట్ ఎట్టా వర్తిచ్చింది ఎఫ్ఐఆర్లు ఎక్కడా లేదు అని ఖమ్మంపాటి శిరీష్ అని ఒక ఎస్సీ మాది అమ్మాయి చేత కంప్లైంట్ ఇప్పిస్తే అది ఎస్సెస్టీ యాక్ట్ ఎట్లాగొచ్చింది ఆమె కంప్లైంట్ ఇచ్చిన కులాన్ని బట్టి యాక్ట్ సెక్షన్ రాదు యాక్ట్ రాదు కదా అని జడ్జి గారు మందలించి ఆ డిఎస్పి తుపాకుల రామకృష్ణ అని గుంటూరు జిల్లా ఎస్పి శ్రీనివాసీ ఎస్పిని కూడా సతీష్ కుమార్ని కూడా మందలించి ఆ యాక్ట్ తీసేయటం జరిగింది కాబట్టి ఎందుకంటే ఇటీవల తెన్నాళ్ళు ముగ్గురు దళితులని కొట్టిన పోలీసులు నటు రోడ్డు మీద కొట్టిన ఘటనలో మన రాజ్యాంగ నిపుణురాలు హోంమంత్రి అనిత గారు అమాయకంగా నేరాలకి కులం ఉందా మతం ఉందా అని చెప్పి ప్రశ్నించారు అంటే కులం లేకపోతే ఎస్ఎస్టీ యాక్ట్ ప్రకారం కేసు పెట్టాల్సిన అవసరం ఏముంది తెలుగుదేశం ప్రభుత్వంలో కూడం ప్రభుత్వంలో జనరల్ మహిళలు అవమానించినప్పుడు మహిళలు అవమానించారని బియ్యం చట్టం కింద కేసు పెట్టు అమల్లో ఉన్న బియ్యం చట్టం కేసు పెట్టుకోవాలి ఎస్సీ ఒక ఎస్సీ కమ్మ కులానికి చెందిన వాళ్ళు ఆయన కొమ్మ్యూనిగా అవమానించిన ఆయన కూడా కమ్మ కమ్మకులానికి చెందిన ఆయన ఆయన సమర్థించిన ఆయన కమ్మ చెందిన ఆయనే కానీ మా ప్రధానంగా అమరావతి అండి ఊరి రాజధాని కమ్మ వాళ్ళు ఎక్కువ ఉంటారు కాబట్టి కమ్మలు రాజధాని కొండ ఉండేదని పల్లెటూరులో గ్రామాలన్నీ ఒక మాజీ మహిళల చేత కమ్మడి శ్రీశైలం కంప్లైంట్ ఇచ్చాల్సిన అవసరమే ఉంది ఏ కమ్మకులానికి చెందిన మహిళల చేత ఫిర్యాదు ఇప్పించవచ్చు కదా మరి ఇక్కడ కులనది అసెస్టేట్ దిర్వసరమే ఉంది అనే అనిత గారు కులం లేదు నారాయణ కన్నప్పుడు ఎస్ఎస్ యాక్ట్ పెట్టాల్సిన అవసరం ఏముంది కాబట్టి తుళ్ళూరులో మహిళల్ని అమరావతిలో అవమానించిన ఘటనలో ఎస్ఎస్టీ యాక్ట్ వేయడాన్ని దుర్వినియోగం చేయడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం కాబట్టి అవసరమైన చోటు ఎస్ఎస్టీ యాక్ట్ చేయాలి ప్రభుత్వం అవసరమైన చోటు ఎస్ఎస్టీ కేసుల్లో అరెస్టులను చేయాలి ఫార్టీ వన్ నోటీసులు తీసేసి ఫోర్ ఫోర్ థర్టీ ఎయిట్ సిఆర్పిసి రద్దు చేసి యాన్సిపేటివ్ బిల్ ఎవరినైనా అరెస్ట్ చేసి అరెస్ట్ చేయాలి ముద్దాయిల్ని ఎస్ఎస్టీ యాక్ట్ చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలని హోంమంత్రి అనితం డిమాండ్ చేస్తున్నాం